Hello friends, welcome back to our channel. గాజాలో హమాస్, లెబనాన్లో హెజ్బుల్లా మిలిటెంట్ గ్రూపులను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ మిసైళ్లు, రాకెట్లను సంధిస్తూ వస్తోంది. ఈ దాడుల్లో ఈ రెండు గ్రూపులకు చెందిన పెద్ద తలకాయలు తెగిపడ్డాయి. Hassan Nasrallah, Yahya Sinwar, Ismail Haniyeh, Sami Taleb Abdallah, Fatah Sharif, Marwan Issa, Ibrahim Wakil, Ahmad Wahbi వంటి సీనియర్ నాయకులు, కమాండర్లు హతమయ్యారు. దైన్ హుస్సేన్ అలీ హజీమాను మట్టుబెట్టింది ఇజ్రాయెల్. ఇప్పుడు సిరియాను లక్ష్యంగా చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. డమాస్కస్లోని అధ్యక్ష భవనం సమీపంలో ఈ దాడి సంభవించింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు స్వయంగా ప్రకటించారు. ఈ తెల్లవారుజామున ఆయన ఓ వీడియో విడుదల చేశారు. డ్రూజ్ కమ్యూనిటీ సభ్యులను రక్షించుకోవడంలో భాగంగా ఈ దాడిని చేపట్టినట్లు వివరించారు. వారి ప్రాణ రక్షణకు తాము కట్టుబడి ఉన్నామని బెంజమిన్ నెతన్యాహు పునరుద్ఘాటించారు. డ్రూజ్ సామాజిక వర్గం సిరియా, లెబనాన్, ఇజ్రాయెల్లో విస్తరించి ఉంది. సిరియా, లెబనాన్లలో ఇజ్రాయెల్కు అనుకూలంగా పనిచేస్తోందనే గుర్తింపు ఉంది. గత ఏడాది డిసెంబర్లో బషర్ అల్ అసద్ను పడగొట్టిన సున్నీ ఇస్లామిస్టులు డ్రూజ్ సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకోవడం పట్ల ఇజ్రాయెల్ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనికి తగిన మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని హెచ్చరించింది. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఇజ్రాయెల్ వైమానిక దళం డమాస్కస్పై బాంబులతో హోరెత్తించింది. ఏకంగా సిరియా అధ్యక్షుడి భవనాన్ని లక్ష్యంగా చేసుకుంది. అదే సమయంలో డ్రూజ్ సామాజిక వర్గానికి చెందిన సెల్ఫ్ డిఫెన్స్ ఫైటర్లు సున్నీ ఇస్లామిస్టులపై ఎదురుదాడికి దిగాయి. భారీ ఎత్తున ఈ దాడులు, ఎదురుదాడులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం సిరియా అంతర్గత వ్యవహారాల శాఖ ప్రకారం సహనాయా టౌన్లో తీవ్ర దాడులు జరుగుతున్నప్పటికీ పరిస్థితి అదుపులో ఉందని పేర్కొంది. ప్రస్తుతానికి పరిస్థితి అదుపులో ఉందని సిరియా అంతర్గత వ్యవహారాల శాఖ వెల్లడించింది. మధ్య తూర్పులో ప్రస్తుత ఉద్రిక్తతలు కేవలం ఒకే విషయంలో కాదు, మొత్తం విస్తృతంగా కొనసాగుతున్న సంక్షోభాన్ని సూచిస్తున్నాయి. ఇజ్రాయెల్, హమాస్, హెజ్బుల్లా, సిరియా మధ్య సాగే ఈ దాడులు మరింత పెరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ప్రధాని స్ట్రాంగ్ వార్నింగ్కు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తొలిసారి స్పందించారు. Khyber Pakhtunkhwa Pakistan military academy graduation వేడుకల్లో పాల్గొన్న షెహబాజ్ షరీఫ్ భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలపై మాట్లాడారు. పహల్గాంలో ఇటీవల జరిగిన విషాద ఘటనతో మరోసారి మన దేశం నిందలు ఎదుర్కొంటోంది. ఆ ఘటనపై తటస్థ, పారదర్శక, విశ్వసనీయ దర్యాప్తులో పాల్గొనేందుకు మేం సిద్ధంగా ఉన్నామంటూ షరీఫ్ పేర్కొన్నారు. మా దేశ భద్రత, సార్వభౌమత్వంపై ఎన్నటికీ రాజీ పడబోం, ఎలాంటి ముప్పును ఎదుర్కోవడానికైనా సంసిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇదే సమయంలో ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ కూడా ఖండిస్తోందని, శాంతికే మా ప్రాధాన్యమంటూ శాంతి వచనాలు షరీఫ్ వెళ్లవేశారు. సింధు జలాల ఒప్పందం నిలిపివేతపై షెహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ భారత్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం సరికాదు. ఈ చర్యతో యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని మేము కోరుకుంటున్నామంటూ షెహబాజ్ షరీఫ్ భారత్ను నిందించే ప్రయత్నం చేశారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.